కోటేశ్వరరావు గారు మనతో పాటు జాయిన్ అయ్యారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. రైట్, రమేష్ గారు, good morning.
Good morning Srikanth గారు, మీకు ప్యానల్లో ఉన్న సభ్యులకు అలాగే inews ప్రేక్షకులందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండి.
యా, ఏదైనా మనం ప్రస్తుతాన్ని ప్రస్తావించాలంటే గతంతో పోల్చాల్సిందే. సో గతంతో పోలిస్తే ప్రస్తుతానికి ప్రభుత్వ పనితీరును అండ్ ముఖ్యమంత్రి తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాలు కానీ, జనరల్గా ఇందాక నేను నా ఇంట్రోలో చెప్పినట్టు ఒక దేశంలో రాష్ట్రాల ముఖ్యమంత్రికి ర్యాంక్స్ ఉంటాయి, వాళ్ళ వాళ్ళ పనితీరును బట్టి గ్రాఫ్స్ ఉంటాయి. బట్ రాష్ట్రంలో మంత్రులకు ర్యాంక్స్ అంటే వాళ్ళ వే ఆఫ్ వర్క్ స్టైల్ ఇవన్నీ చూస్తే కొంత ఇంట్రెస్టింగ్గా ప్రజల కోసం పనిచేస్తారు, సో ప్రజల్లో ఉంటారు, సో మంత్రులు ప్రజల్లో ఉండాలి అన్నది ముఖ్యమంత్రి నిర్ణయంగా కనిపిస్తోంది. సో గతానికి ఇప్పటికీ ఏమైనా మీరు కొంత వేరియేషన్ చెప్పగలుగుతారా? The development ఏమైనా చెప్పగలుగుతారా?
సార్, ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా సరే తన ఇప్పుడు గత ముఖ్యమంత్రి గారు మీరు ర్యాంకులు వాళ్ళ ఆయన మంత్రివర్గంలో ఉన్న వాళ్ళ పనితీరు చూసుకోలేదని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇలాగా చంద్రబాబు నాయుడు గారిది ఏంటంటే ఆయన వే ఆఫ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. ఎంతసేపు కూడా ఆయన నేను చేస్తున్నాను, నేను పని చేస్తున్నాను, లేకపోతే నా వాళ్ళ చేత నేను పని చేపిస్తున్నాను అని ప్రచారం చేసుకోవడంలో ఆయన దిట్ట కాబట్టి పబ్లిసిటీ మీద ఆయన ఎప్పుడు కూడా రాజకీయాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఆయన చేసే చిన్న ఇప్పుడు గుండు సూది పక్కన పెట్టినా సరే నేను ఇదిగో గుండు సూది పక్కన పెట్టాను అనేది ఆ పేపర్లో రావాలి, పబ్లిసిటీ అవ్వాలి అని చెప్పి ఆయన కోరుకుంటారు. ఆ వ్యవహార శైలి ఉన్న వ్యక్తి ఈ రోజున ఆయన మంత్రివర్గంలో ఉన్న సహచరులకు ర్యాంకులు ఇచ్చే విషయంలో నేను ర్యాంక్
తప్పేం లేదు కదా రమేష్ గారు. రమేష్ గారు ఎవరి మార్కెట్ వాళ్ళు చేసుకోవడం తప్పేం లేదు కదా, చేస్తున్న పనిని గురించి చెప్పుకోవడం తప్పేం లేదు కదా.
ఇప్పుడు ఎవరి అది తప్పేమి లేదు అని అంటే చిన్న విషయానికి కూడా ఇప్పుడు ర్యాంకులు ఇచ్చే విషయం అనేది ఇలాగా ప్రజలందరికీ కూడా ఈ మంత్రులు ఎలా పనిచేస్తున్నారు, ఈ మంత్రులు ఇది అనేది ప్రజలు ఎలాగో చూసుకుంటారు, నిర్ణయించుకుంటారు. కానీ ఈ ర్యాంకులు ఇచ్చే విషయంలో ఆయనకి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది, ఆయనకి ఇష్టం లేని వాళ్ళకి మరో రకంగా ఉండొచ్చు కదా. అది ఏ ప్రాతిపదిక మీద చేశారు, ఎలా ర్యాంకులు ఇస్తున్నారు అనేది మనకు ఎవరికీ తెలియదు. ఆయన కేవలం ర్యాంకులు అది కూడా ఇలా ఉంది మీ పనితీరు అని చెప్పి ప్రకటిస్తారు, అంతే, అక్కడితోటి అయిపోద్ది. కానీ అందులో కొంతమంది మంత్రులు మేము బాగానే పనిచేసాం కదా, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్నప్పుడు మేము బాగానే పనిచేసాం కదా, మాకేమో ఆఖరి ర్యాంకులు ఇచ్చారు, పని చేయని వాళ్ళకేమో ఫస్ట్ మొత్తం మాకన్నా ముందు ర్యాంకులు ఇచ్చారని చెప్పి చాలా ఎలిగేషన్స్ కూడా రావడం జరిగింది. అలాగే ఈ రోజున కూడా మీరు ర్యాంకులు ప్రకటించిన తర్వాత ఆ వాళ్ళలో ఉన్న అసంతృప్తి, లేకపోతే వాళ్ళు ఇన్నర్గా మీ చిట్ చాటుల్లోనే, డిబేట్ చిట్ చాటుల్లోనే వాళ్ళు మాట్లాడిన విషయాలు కూడా ఈ ర్యాంకులు ప్రకటించిన తర్వాత మనం విందాం. మా మనమేం కంగారు పడక్కర్లా, ఎవరు ముందు పని చేసి ఎవరు బాగా పనిచేశారు, ఎవరు బాగా పని చేయలేదు అనేది కూడా వాళ్ళు వాళ్ళనే చెప్పుకుంటారు. మీ డిబేట్ చిట్ చాట్లో మీరే చెబుతారు. మళ్ళీ ఇలా పర్సనల్గా వాళ్ళు ఇలా ఆఫ్లైన్లో మాట్లాడారు, మాతో మాట్లాడారు అని చెప్పి మీరే చెప్తారు చెప్తారు.
రైట్, యా
ఎందుకు వీళ్ళ రా ఈ మంత్రుల యొక్క పనితీరు ఎలాగుందో స్వయంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆయనే హోంమంత్రి పదవి నేనే తీసుకుంటే ఈ విధంగా ఉండేది కాదు అని చెప్పి స్వయంగా ఆయన చెప్పడం జరిగింది. అంటే అప్పటికి హోంమంత్రి గారి పనితీరు ఎలా ఉందని చెప్పి ఉప ముఖ్యమంత్రి గారు ఫీల్ అయ్యారండి. ఆవిడ పనితీరు బాగోలేదని చెప్పే కదా, ఆవిడ పనితీరు బాగోకే ఆయన ఆ విధంగా వ్యాఖ్యలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది కదా. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఈ ప్రభుత్వంలో మంత్రుల యొక్క పనితీరు చాలా మంది పనితీరు బాగాలేదనేది సుస్పష్టం.
Right.
నారా లోకేష్ గారి శాఖ ఉంది విద్యాశాఖ. ఆ విద్యాశాఖలో స్కూల్స్ ఎన్నో స్కూల్స్ లో ఫుడ్ పాయిజనింగ్ అయిన సంఘటనలు ఉన్నాయి. అలాగే నిన్న కాక మొన్న పేపర్ పరీక్ష పేపర్లు లీక్ అయిన సంఘటన కూడా మనం చూసాం. ఈ విధంగా మంత్రుల యొక్క పనితీరు, వాసంశెట్టి సుభాష్ గారి మీద ఎన్నో ఆరోపణలు వచ్చినాయి. స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితులు ఉన్నాయి. అలాగే కొల్లు రవీంద్ర గారి దాంట్లో ఆ ఆయన శాసనసభ్యుడు, తిరువూరు శాసనసభ్యుడు, ఎక్కడా బెల్ట్ షాపులు లేవని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తారు. కానీ తిరువూరు శాసనసభ్యులు స్వయంగా ఆయన వెళ్ళి ఆ తిరువూరు నియోజకవర్గంలో బెల్ట్ షాపులు పట్టుకోవడం జరిగింది. నూట ముప్పై బెల్ట్ షాపులు నా నియోజకవర్గంలో రన్ అవుతున్నాయి, చాలా దారుణంగా ఉంది పరిస్థితి అని చెప్పి ఆ స్వయంగా వాళ్ళ కూటమి శాసనసభ్యులు చెబుతున్న పరిస్థితి. అది కొల్లు రవీంద్ర గారి మంత్రి మంత్రి పనితీరుకి నిదర్శనం. అలాగే అనగాని సత్యప్రసాద్ గారి దాంట్లో ఆ రెవెన్యూ మినిస్టర్ గారు నిన్నే మనం ఈనాడు పేపర్లో చూడటం జరిగింది. రెవెన్యూ శాఖలో అత్యంత అసంతృప్తి, పోలీస్ శాఖలో అత్యంత అసంతృప్తి ఉన్నట్లుగా.
But but ర్యాంకులు ర్యాంకులు ఇస్తున్నారంటే కొంత పని జరుగుతుందని అనుకోవాలి కదా. Of course thirty five marks వచ్చి బార్డర్లో పాస్ అయినా కానీ ఎంతో కొంత చదివిండు, ఎంతో కొంత పని చేసిండు అన్నదానికి కొంత నిదర్శనమే కదా. సరే, ఇవన్నీ మీరు చెప్పినవన్నీ జరుగుతూ ఉంటాయి, ప్రభుత్వంలో సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి.
సార్ ఇప్పుడు
సో ఒక విధ్వంసం మాత్రం జరగకుండా పని అయితే నడుస్తుంది కదా.
సార్ ఇక ప్రభుత్వంలో సర్వసాధారణంగా జరిగేటప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా అంతే కదండి. మా ప్రభుత్వం వచ్చి మేము చాలా మంచి చేస్తాం, మేము ప్రజలను బాగు చేస్తాం, ప్రజల యొక్క అభివృద్ధి చేస్తాం, ప్రజలకి ఆ ఇంద్రభవనాలు కట్టిస్తాం, లేకపోతే ఏవేవో చేసి చూపిస్తాం అని చెప్పి వీళ్ళు సూపర్ సిక్స్ హామీ అనే పథకాలు ఇచ్చి వీళ్ళు అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏ ప్రభుత్వం సహజమని మీరే మాట్లాడితే ఇంకా ఏ ప్రభుత్వం అంతే కదా. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అవ్వచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అవ్వచ్చు, ఏ ప్రభుత్వం ఉన్నా ఇంతే కదండి.
బట్ ఒకటి రమేష్ గారు ఒకటి యాక్సెప్ట్ చేస్తారా, గతానికి ఇప్పటికీ కొంత వేరియేషన్ ఒకసారి మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు మంత్రులు పని చేస్తున్నారా, వాళ్ళకి ర్యాంకులు ఇస్తున్నారా అన్న అంశం అటు పెడితే, గతంలో మంత్రులంతా ప్రతిపక్షాలని తిట్టడానికి, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని, చంద్రబాబు నాయుడిని తిట్టడానికి ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితి నుంచి ఈరోజు ఆ కల్చర్ పోయి పని చేసుకుంటే ర్యాంకులు ఇస్తామన్నటువంటి ఒక కల్చర్ వచ్చిందని కనిపిస్తోందా?
సార్ శ్రీకాంత్ గారు, గతంలో మంత్రులైనా సరే లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు తిడతారు? అనవసరంగా ఎందుకు తిడతారు? వాళ్ళు ప్రభుత్వం మీద ఏదో ఒక విమర్శలు చేసినప్పుడు ఆ విమర్శల దాడి వాళ్ళ నుంచి కూడా చాలా తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రమే ప్రభుత్వంలో ఉన్న మంత్రులు వాళ్ళకి సమాధానం ఇచ్చే పరిస్థితిలో వాళ్ళని తిట్టడం జరిగింది తప్ప, తిట్టడం అంటే వాళ్ళేమి మామూలు విషయాలప్పుడు ప్రభుత్వం మీద వాళ్ళని విమర్శలు చేసినప్పుడు లేదు
జనరల్ జనరల్గా ప్రభుత్వంలో ఉన్నప్పుడు విమర్శ ప్రతిపక్షాలని విమర్శించడం వేరు, వ్యక్తిగతంగా అవమానించడాలు వేరు. సో అవి ప్రస్తుతానికి కనిపించట్లేదు కదా.
సార్. వ్యక్తిగతంగా అవమానించిన మంత్రుల్లో ఎవరో ఒకళ్ళిద్దరు తప్ప రాష్ట్ర మంత్రివర్గంలో ఇరవై ఐదు మంత్రులు ఉంటారు. ఇరవై ఐదు మంది మంత్రుల్లో ఎవరో ఒకళ్ళిద్దరు అవమానించి ఉంటారు తప్ప ఎవరో కూడా మిగతా వాళ్ళు ఎవరో అవమానించింది లేదే. మీరు ఆ ఒకళ్ళిద్దరిని పట్టుకుని ఇదిగో ఈ ప్రభుత్వం అలా చేసేసింది, గత ప్రభుత్వం అలా చేసింది అని చెప్పి చూపించుతున్నారు తప్ప మిగతా మంత్రులందరూ బాగా పనిచేసిన వాళ్ళు
సో ఆ కట్టడి ఆ కట్టడి ఆ కట్టడి ఆ ప్రభుత్వంలో చేయలేకపోయారా ఒకరిద్దరిని? బట్ ఈ ప్రభుత్వంలో ఆ కట్టడి కొంత కనిపిస్తోంది, స్ట్రిక్ట్నెస్ కనిపిస్తోంది అనుకోవాలా?
ఎక్కడ కనపడుతుందండి? ఇప్పుడు మీకు పవన్ కళ్యాణ్ గారు అందరూ చెప్పాను, నేను స్వయంగా చెప్పడం జరిగింది, హోంమంత్రి గారి పనితీరు బాగాలేదు, అదే శాఖ నా చేతిలో ఉండుంటే వేరే విధంగా ఉండేది, మీరు ఆలోచించుకోండి అని చెప్పి ఆయనే స్వయంగా చెప్పడం జరిగింది. మరి ఇంకా ఈ రాష్ట్ర ప్రభుత్వ పనితీరుని అదే కూటమి ప్రభుత్వంలో ఉన్న మరో అధినేత విమర్శించినట్లే కదా.
రైట్, ఎస్, యా వస్తా రమేష్ గారు, welcome back. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will.